ఇటు చూడరా, నోడ్ జేఎస్ కోడ్ ఇది. ఎంత ట్రై చేసినా ఎర్రర్ వస్తుంది. క్లయింట్ సావగొడుతున్నాడు రా, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
భయ్యా, ఒకసారి ఇటు ఇవ్వండి. రెక్టిఫై అయింది, ఇప్పుడు రన్ చేయండి.
ఏంటి భయ్యా నువ్వు ఇంత టాలెంటెడ్ గా ఉన్నావు?
BTech computer science.
మరి ఈ పానీపూరి బండి ఏంటి?
మాది ఏపీ భయ్యా. నాలా చదువుకున్న వాళ్ళందరి పరిస్థితి ఇదే అక్కడ.
నాది కూడా అదే పరిస్థితి. ఉద్యోగాల కోసం ఇలా పక్క రాష్ట్రాలకి వలస వచ్చే పరిస్థితి ఎప్పుడు పోతుందో ఏంటో.
మన బాబు గారు యువత కోసం 20 లక్షల ఉద్యోగాలు లేదా నెలకి 3000 నిరుద్యోగ భృతి ఇస్తానని మాటిచ్చారు. ఆయన వస్తేనే పరిశ్రమలు, ఉద్యోగాలు వస్తాయి. మే 13 జరగబోయే ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి టీడీపీ, జనసేన, బీజేపీ కూటముల్ని గెలిపించాలి. బాబుని మళ్లీ రప్పించాలి.
అవును, మనం బాబుని మళ్ళీ రప్పిద్దాం.
మా రైతులకి ఏటా 20,000 ఆర్థిక సాయం చేస్తానని మాటిచ్చాడయ్యా మా చంద్రన్న.
మహిళలందరికీ నెలకి 1500 ఆర్థిక సహాయం చేస్తాడంట మా బాబు గారు.
మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తున్నారు మన బాబు గారు.
5 ఏళ్ల విధ్వంసంపై తిరగబడదాం.
బాబుని మళ్ళీ రప్పిద్దాం.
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 మా మొదటి ఓటు వృధా కానివ్వం. బాబుని మళ్ళీ రప్పిద్దాం.
కంపెనీలు తెచ్చింది బాబే, అభివృద్ధి చేసేది బాబే. బాబును మళ్ళీ రప్పిద్దాం.
5 ఏళ్ల విధ్వంసంపై తిరగబడదాం.
బాబును మళ్ళీ రప్పిద్దాం.
బాబుని మళ్ళీ రప్పిద్దాం.
టీడీపీ పక్కా.
టీడీపీ పక్కా.
టీడీపీకే నా ఓటు.
100% టీడీపీ.
మాకు పింఛను ఇంటి వద్దకే టయానికి రావాలంటే మా బిడ్డ చంద్రబాబే రావాలి.
మన ముస్లిం మైనారిటీలకి 50 ఏళ్లకే పింఛనిస్తారంట మన బాబు గారు.
మన బీసీలకు రక్షణ చట్టంతో పాటు 50 ఏళ్లకే నెలకు 4000 రూపాయల పెన్షన్ ఇస్తారంట మన బాబు గారు.
ఈసారి టీడీపీ పక్కా.
5 ఏళ్ల విధ్వంసంపై తిరగబడదాం.
బాబుని మళ్ళీ రప్పిద్దాం.
టీడీపీకే మన ఓటు.
సైకిల్ గుర్తుకే మన ఓటు.
యువతకి 20 లక్షల ఉద్యోగ అవకాశాలు లేదా నెలకి 3000 నిరుద్యోగ భృతి ఇస్తారట మన బాబు గారు.
బాబుని మళ్ళీ రప్పిద్దాం.
టీడీపీ పక్కా.
టీడీపీ పక్కా.
టీడీపీ పక్కా.
5 ఏళ్ల విధ్వంసంపై తిరగబడదాం.
బాబుని మళ్ళీ రప్పిద్దాం.
100% TDP.
100% TDP.
TDP పక్కా.
ఏటా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లని పంపిణీ చేస్తానని మాటిచ్చారు మా బాబు గారు.
బడికి వెళ్లే ప్రతి ఒక్క విద్యార్థికి సంవత్సరానికి 15,000 ఇస్తానని మాటిచ్చారు మా బాబు గారు. సైకిల్ గుర్తుకే మన ఓటు.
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 సైకిల్ గుర్తుకే మన ఓటు. సైకిల్ గుర్తుకే మన ఓటు.
బాబుని మళ్ళీ రప్పిద్దాం.
స్వర్ణాంధ్ర సాకారం కోసం.